చాలా కాలంగా ఒక ఉత్తరం వైరల్ అవుతూ ఉంది, కొన్ని సంవత్సరాలుగా. దీని మీద చాలా రోజులుగా చేద్దాం అనుకుంటున్నాం. లక్కీగా ఈరోజు ఎక్కువ టైం ఇంట్లో ఉంటాం, రాసుకునే ప్రయత్నం చేశాను ఆ ఉత్తరాన్ని. సో దాన్ని డిస్క్రిప్షన్లో కూడా యాజ్ టీజ్గా పెట్టే ప్రయత్నం చేస్తాను. అమెరికా మాజీ అధ్యక్షుడు అబ్రహం లింకన్ మీ అందరికీ తెలుసు, మనందరికీ తెలుసు. ఆయన తన కొడుకుని స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు టీచర్కి రాసినటువంటి లెటర్ ఉత్తరం ఏదైతే ఉందో ఆ లెటర్కి సంబంధించినటువంటి అంశాలు మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాను. యాజ్ టీజ్గా దాన్ని ఇంగ్లీష్లో రాసినటువంటి దాన్ని తెలుగు ట్రాన్స్లేషన్ యాజ్ టీజ్గా నేను డిస్క్రిప్షన్లో కూడా రాస్తాను, తెలియజేసుకుంటా ఉన్నాను. ఒక అద్భుతమైనటువంటి ప్రపంచ ప్రసిద్ధిగాంచిన లేఖగా దీనికి పేరుంది. అబ్రహం లింకన్ అనగానే అనేక అంశాలు గుర్తుకొస్తాయి. ప్రజాస్వామ్యం డెఫినేషను, లేకపోతే తన అట్టడి వర్గాల నుంచి రావటం, అనేకసార్లు పోటీ చేసి ఓడిపోయి చివరికి అమెరికా అధ్యక్షుడు కావటం. సో ఆ విధంగా మనకు కనపడుతుంది. ఈ లెటర్ కూడా ప్రపంచ ప్రసిద్ధిగాంచిన లెటర్గా మనకు కనిపిస్తూ ఉంది. సో తన కొడుకుని అబ్రహం లింకన్ తన కొడుకుని స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు ఏం ఉత్తరం రాశాడు ఆ టీచర్కి అనేది మెయిన్ స్ట్రీమ్ ఇస్తాను. నేను యాజ్ టీజ్గా డిస్క్రిప్షన్లో కూడా దాంట్లో కూడా పెడతాను. దాన్ని మీరు చదువుకునే ప్రయత్నం చేయడం తెలియజేసుకుంటాను. శ్రీయుత గౌరవనీయులైన టీచర్ గారికి లేదా సంబంధించిన కన్సర్న్ ప్రిన్సిపల్, హెడ్ మాస్టర్ గారికి, ప్రిన్సిపల్ అంటే హాస్టల్ అయితే ప్రిన్సిపల్ అంటారు, డే స్కూల్ అయితే హెడ్ మాస్టర్ అంటారు, గారికి నమస్కరించి రాయనది అనేది కామను. సో నా కొడుకు ఈరోజే మీ స్కూల్కి వస్తున్నాడు. అక్కడ వాడికి కొంత వింతగాను విచిత్రంగాను పరిస్థితులు కనిపిస్తాయి. వాడితో మీరు సున్నితంగా వ్యవహరిస్తారని ఆశిస్తూ ఉన్నాను. సహజంగా పేరెంట్స్ అందరే, కొంతమందికి అవగాహన ఉండొచ్చు, ఇల్లిటరేట్స్, అవగాహన లేని పేరెంట్స్ కూడా ఉండొచ్చు. కానీ అబ్రహం లింకన్ అంటే చాలా కష్టం, సామాజికంగా వెనకబడిన వర్గాల నుంచి కష్టపడుతూ అంచెలంచెలుగా వచ్చినాడు కాబట్టి తన కొడుకు సంబంధించి తగిన జాగ్రత్తలు, దేశ భవిష్యత్తుని లేకపోతే భవిష్యత్ తరాలను తయారు చేసే లెటర్గా కూడా ఇది భావించవచ్చు. సో వాడితో మీరు సున్నితంగా వ్యవహరిస్తారని ఆశిస్తున్నాను. ఈ సాహస కృత్యం వాడిని సప్త సముద్రాలు దాటే విధంగా తయారు చేస్తుందని నమ్ముతా ఉన్నాను. ఆ సాహసాల్లో యుద్ధాలు ఉండొచ్చు, బాధలు ఉండొచ్చు, కష్టాలు ఉండొచ్చు. దాన్ని అధిగమించే వాడిగా తయారు చేస్తారని భావిస్తూ ఉన్నాను. అలాంటి జీవితంలో వాడికి <clears throat> నమ్మకం, ప్రేమ, ధైర్యం తోడుండాల్సిన అవసరం అయితే ఉందనేది భావిస్తున్నాను. సహజంగా టీచర్సే, గురువులే నేర్పుతారు వీటన్నిటిని. అందుచేత వాడికి ప్రేమతో, దయతో వాడికి నేర్పించే ప్రయత్నం చేయండి. ఒక ఫ్రెండ్ ఉంటాడు, ఫ్రెండ్స్ ఉంటారు, వాడికి అది చెప్పండి. దాంతో పాటుగా శత్రువులు కూడా ఉంటారని వాడికి నేర్పండి. సో అందరూ మనుషులు సత్యసంధులు కాదని వాడికి తెలియాలి. ఆ విధంగా విద్యాబుద్ధులు నేర్పండి వాడికి. ఒక దుష్టుడు ఉన్న చోట ఒక వీరుడు కూడా ఉంటాడని చెప్పేసి తెలియజేయండి. వాడికి నమ్మకాన్ని, భరోసాని కల్పించండి. సో జిత్తులు మారి రాజకీయ నాయకులు ఎలా ఉంటారో, నిజాయితీ కలిగిన, చిత్తశుద్ధి కలిగినటువంటి, విలువలు కలిగినటువంటి, ఎథిక్స్ కలిగినటువంటి నాయకులు కూడా ఉంటారు, రాజకీయ నాయకులు ఉంటారని వాడికి తెలిసేలాగా చెప్పే ప్రయత్నం చేయండి. స్కూల్లో మోసం చేసి పాస్ అవ్వటం గొప్ప కన్నా అట్లయితే ఫెయిల్ అవ్వడం మంచిదని చెప్పేసి విద్యార్థులకి బాల్యం నుంచే ఎథిక్స్ నేర్పే ప్రయత్నం చేయండి. ఓటమిని అంగీకరించడం, గెలుపును ఆస్వాదించడం నేర్పండి. సో అసూయకి దూరంగా ఉంచగలిగే విధంగా ప్రయత్నం చేయండి. అదే మంచిదని నేర్పండి. మృదువుగా ఉండమని చెప్పండి. కఠినంగా ఉండేవాళ్ళతోనే కఠినంగానే ఉండమని నేర్పండి. సో ఆ విధంగా ముందుకు పోయేలాగా వాడిని తయారు చేయండి. చప్పుడు చేయకుండా నవ్వడం నేర్పించండి. ఎందుకంటే ఎదుటి వాళ్ళు కష్టాల్లో ఉంటారో, ఎలాంటి సమస్యల్లో ఉంటారో తెలియదు వాళ్ళ వాళ్ళ జీవితాలు. అందుకోసం నవ్వేటప్పుడు ఇతరులు అందరిని ఇబ్బంది కలిగించేలాగా నవ్వించకండి. సో అట్లానే విచారంగా ఉన్నప్పుడు అట్లానే అసలు నవ్వనే వద్దనేది నేను అనను, కానీ వాడు విచారంగా ఉన్నప్పుడు నవ్వుకునే అంత ఆత్మస్థైర్యాన్ని కల్పించేలాగా విద్యాబుద్ధులు నేర్పండి. కన్నీళ్లు కార్చడం అవమానమని నేర్పకండి. సో కన్నీళ్ళు కార్చడం అవమానం కాదని తెలిసేలాగా తెలియజేయండి. ఓటమిలో కూడా కీర్తి ప్రతిష్టలు ఉంటాయని నేర్పండి. సో ఎండను గురించి నేర్పండి, వానను గురించి నేర్పండి, తేనెటీగల గురించి నేర్పండి, కొండల గురించి నేర్పండి, పువ్వుల గురించి నేర్పండి, పండ్లు ఫలాల గురించి, వీచే గాలి గురించి, సప్త సముద్రాల గురించి, ప్రకృతి గురించి, పర్యావరణం గురించి, జీవరాశి గురించి నేర్పించే ప్రయత్నం చేయండి. వాటిని గౌరవించే ప్రయత్నం నేర్పండి. అందరూ చెప్పేది వినమని చెప్పండి. కానీ సత్యం ఏదో మనం టీని వడపోసిన జల్లెడతో వడపోసిన చందంగా గ్రహించమని కూడా నేర్పండి. సో తన ప్రతిభని మేధస్సుని ఎక్కువ ధరకు అమ్ముకునేలాగా నేర్పండి. కానీ తన హృదయాన్ని ఆత్మని వెలకట్టలేనిదని కూడా నేర్పండి. తన ప్రతిభని మేధస్సుని ఎక్కువ ధరకు అమ్ముకోమని నేర్పండి. కానీ తన హృదయాన్ని ఆత్మని వెలకట్టలేనిదని కూడా నేర్పమని చెప్పాడు అబ్రహం లింకన్. దాని తర్వాత అసహనాన్ని ప్రదర్శించి ధైర్యంగా ఉండమని, ధైర్యంగా ఉండేందుకు ఓర్పుని నేర్చుకోమని కూడా నేర్పండి. ఉదాత్తమైన ఆత్మవిశ్వాసాన్ని కూడా నేర్పండి. ఉదాత్తమైనటువంటి ఆత్మవిశ్వాసాన్ని కూడా నేర్పండి. మానవుని మీద దేవుని మీద అచంచల విశ్వాసం ఉండేలాగా మీ విద్యాబుద్ధులు నేర్పించండి. సో మీకు వీలైనంత వరకు చెప్పండి, వాడు మంచి పిల్లవాడు, వాడు మా అబ్బాయి. ఇది అబ్రహం లింకన్కు సంబంధించి తన కొడుకుని స్కూల్లో జాయిన్ చేసేటప్పుడు రాసినటువంటి లెటర్గా మనకున్నది. నేను డిస్క్రిప్షన్లో యాస్టీస్గా పెట్టే ప్రయత్నం చేస్తాను. సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో ఆయన తెలియజేస్తూ, దేశ భవిష్యత్తు తరగతి గదుల్లోనే తీర్చిదిద్దబడుతుందంటాడు కొఠారి. సో రవీంద్రనాథ్ ఠాగూర్ చెట్ల కింద నేర్పాడు. సో ఇప్పుడైతే స్కూల్ బిల్డింగ్స్ ఉన్నాయి, నేర్చుకుంటున్నారు. ఇరుగు గదుల, విశాలమైన గదుల సెకండరీ. ముఖ్యంగా టీచర్స్ 90%, 100కి 90% మంది పిల్లలు నెగ్లెక్ట్గా ఉంటారు, మందబుద్ధిగా ఉంటారు. వాళ్ళని విద్యాబుద్ధులు నేర్పి బ్రిలియంట్స్గా చరిత్రను తిరగరాసే వాళ్ళకి తీర్చిదిద్దేది, సోషల్ ఇంజనీరింగ్ చేసేది ఉపాధ్యాయులే. ఈనాటి బాలలే రేపటి భావి భారత పౌరులు అంటారు. సో ఏ దేశానికి సంబంధించినటువంటి బాలైనా ఆ దేశానికి సంబంధించి యువత, కాబోయే యువతగా, భావి పౌరులుగా భావించాల్సి ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అండి.